హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గోంగూరతో కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మనకు గోంగూర అంటేనే పచ్చడి, పప్పు ఇవే గుర్తుకు వస్తాయి. కానీ కర్రీ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. ముందుగా గోంగూర అయితే కట్ చేసి కడిగి అయితే పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి శనగపప్పు, పల్లీలు అండి. ఒక 2 గంటల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. నేనైతే 2 గంటల ముందు నానబెట్టి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పల్లీలు, శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను అని చెప్పిన కదండి. దీన్ని అయితే ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. నేనైతే ఒక 10 నిమిషాలు అయితే దీన్ని ఉడకనిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక బొగాన తీసుకున్నాను. అందులో కడిగి పెట్టుకున్న పుంటికూర అయితే వేసుకుంటున్నాను. అయితే ఇందులో ఆయిల్ అయితే వేయకూడదండి, ఇప్పుడే వేయొద్దు ఆయిల్. ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి ముక్కలు, ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని అదే మనం అన్నీ వేసి పెట్టుకున్న గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇందులో ఒక చిన్న గ్లాస్, చాయ్ గ్లాస్ వాటర్ వేయాలి. ఒక చాయ్ గ్లాస్ అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా నేను హాఫ్ స్పూన్ పసుపు, ముందుగా అయితే ఒక చెంచా ఉప్పు వేసుకుంటున్నానండి. తక్కువ అనిపిస్తే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఆకుకూర కదా, మగ్గితే కొంచెమే అనిపిస్తుందండి. అందుకోసం నేను కొంచెమే వేసుకున్నాను. ఇంకా హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అయితే కారం వేసుకుంటున్నాను. నేను కారం కొంచెమే ఎందుకు వేసుకున్నానంటే పచ్చిమిర్చి వేసాను కదండి, అందుకే కారం కొంచెమే వేసాను. ఇక్కడ వచ్చేసి పల్లీలు అవి అయితే ఉడుకుతున్నాయండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు అయితే ఉడుకుతారు అండి. ఇవైతే ఉడికిపోయినాయి, పల్లీలు శనగపప్పు అయితే ఉడికిందండి. ఇప్పుడు ఇవి తీసి పక్కకు పెట్టుకుందాం. ఇక్కడ గోంగూర కూడా ఉడుకుతుంది, కొంచెం పచ్చిమిర్చి గిన ఉడకాలి. ఇంకొక 5-10 నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. గోంగూర అయితే ఉడికిపోయింది. పచ్చిమిర్చి, గోంగూర, టమాటా అంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో రుబ్బుకుందామండి. ఇలా పప్పు గుత్తితో అయితే రుబ్బుకుందాం.
ఇలా రుబ్బుకోవడం వల్ల ఏంటంటే ఆకాకు అనేది మనకు అనిపించదు. ఇలా రుబ్బుకొని చాలండి, ఇంతవరకు రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న ఇవి పల్లీలు, శనగపప్పు ఇవైతే వేసుకుందాం. అన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాం. ఇందులో ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువ ఉందండి, నేనైతే ఉప్పు అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా 2 నిమిషాలు అయితే ఉడికిందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దీన్ని తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. కడాయి అయితే హీట్ అయిందండి. నేను ఒక చెంచా ఆయిల్ అయితే వేసుకున్నాను, పెద్ద చెంచాతో. ఇప్పుడు ఇందులో ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలి. ఇంకా ఎల్లిపాయలండి, ఇవి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని అయితే ఒకసారి కలుపుకుంటే ఆ ఎల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేగనివ్వాలి. చూసారు కండి, ఎల్లిపాయలు అయితే ఎర్రగా అయినాయి. మనకు అవి ఎల్లిపాయలు ఎర్రగా అవుతుంటేనే ఆ స్మెల్కే మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ కర్రీలో స్పెషల్ అంటే ఎల్లిపాయలేదే ఉంటుందండి. మనం గోంగూర ఉడకబెట్టేటప్పుడు వేసుకోవాలి ఎల్లిపాయలు, ఇలా తాలింపులో ఎక్కువ వేసుకోవాలి. దీనివల్ల మన గోంగూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ తాలింపుని గోంగూరలో అయితే వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఎప్పుడు చట్నీ పప్పే కాకుండా ఇలా కూడా ట్రై చేసుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇందులో వేసినవన్నీ మనకు ఆరోగ్యానికి మంచివేనండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ కర్రీ ఎలా ఉందో మీకైతే నేను టేస్ట్ చేసి చూపిస్తాను.
అండి, ఇలా గోంగూరతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే చూపించాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఎప్పుడు చట్నీ అంటే తినలేరు కదా, పప్పులో అయితే నార్మల్ ఇలా ఒకసారి చేసి తినిపించండి. పల్లీలు అవన్నీ నోటికి తగులుతుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఇలాగే సపోర్ట్ చేయండి నన్ను.